హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో అమలు చేయబోతున్న తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ యొక్క లిస్టులో కొన్ని ప్రాబ్లమ్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రీవియస్ లిస్ట్ ను బేస్ చేసుకుని ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇక్కడ చూడండి, కొన్ని ఎర్రర్లు అనేది మనకైతే రావడం జరిగింది. వీటితో పాటు విద్యార్థులకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రాబోతున్నాయి అనే దానికి సంబంధించిన ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క డీటెయిల్స్ కి సంబంధించి కూడా అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే విద్యార్థి యొక్క తల్లికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది ఇన్యాక్టివ్ అనేది ఎవరికైతే ఉందో వారికి సంబంధించిన లిస్టుకి సంబంధించి కూడా ఒక అప్డేట్ రావడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ అన్నిటికీ సంబంధించిన అప్డేట్ తో పాటు మనకు ఈ నెలలో అమలు చేయబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించిన పేమెంట్ విషయానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ నేను మీకైతే పూర్తి క్లారిటీ అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను గత 2 రోజుల క్రితం కొన్ని వీడియోలు అయితే నేనైతే పోస్ట్ చేశాను, వాటిని కూడా ఒకసారి అయితే చెక్ చేయండి రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే తల్లికి వందనంతో పాటు మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి 28 లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది తొలగించేదానికి ఛాన్స్ అనేది ఉంది కాబట్టి వీరు కూడా ఏ విధంగా వారి యొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకైతే చెప్పాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమలవుతున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ నేను మీకు ముందుగా అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇక్కడ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పేమెంట్ కు సంబంధించి, అలాగే బయోమెట్రిక్లకు సంబంధించి, అలాగే మనకు ఈ నెలలో అమలు చేయబోతున్న ఈ నెల 12వ తేదీన ఇవ్వబోతున్న ఎన్టీఆర్ భరోసాకు సంబంధించిన వితంతు పెన్షన్లకు సంబంధించి, అలాగే ఇక మీదట రేషన్ సరుకుల పంపిణీలో మనకు సర్వర్ అనేది సరిగా పనిచేయకపోయినా ఫోటో అలాగే వేలు ముద్రలు వేయడం కానీ లేదా సంతకం అనేది పెట్టి ఇక మీదట రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు ఈ నెల 12వ తేదీ నుంచి మధ్యాహ్నం భోజన పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అలాగే విద్యార్థులకు పాఠశాలకు వెళ్లే ప్రతి ఒక్క విద్యార్థికి దూర ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తున్నారో వారికి కూడా ఉచితంగా సైకిల్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇటువంటి తాజా అప్డేట్స్ అనేది నేను మీకు యూట్యూబ్ లో పోస్ట్ అనేది చేయడానికన్నా ముందుగానే ఈ యొక్క ఛానల్లో నేనైతే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మీరు ఖచ్చితంగా అయితే ఫాలో అనేది అవ్వండి. అలాగే మీరు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఇందులో నేను మీకు తక్కువ ధరకు వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కి సంబంధించిన లింక్ నేనైతే పోస్ట్ అనేది అయితే చేస్తుంటాను. ఈ యొక్క శారీ అనేది 258 రూపాయలకి, ఈ యొక్క డ్రెస్ అనేది 200 రూపాయలకి, అలాగే చూసుకున్నట్లయితే 235 రూపాయలకి, ఈ డ్రెస్ అనేది 189 రూపాయలకి, ఇది కూడా 189 రూపాయలు, ఈ యొక్క డ్రెస్ అనేది మనకు 105 రూపాయలకి, ఈ యొక్క బ్యాగులు అనేది మనకు టోటల్ గా 120 బ్యాగులు అనేది 44 రూపాయలకి. అలాగే చూసుకున్నట్లయితే ఆనియన్ అలాగే టమోటో పొటాటోలు అనేది మనకు కేజీ 9 రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి లూట్స్ అనేది వచ్చిన వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను. ఇది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే టెలిగ్రామ్ ఛానల్లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేనైతే షేర్ చేస్తూ ఉంటాను. ఇకపోతే విద్యార్థులకు సంబంధించి మనకు ఈ ఏడాది తల్లికి వందనం పథకాన్ని అమలు చేయబోతున్నారు కాబట్టి ఇందులో మనకు కొన్ని రకాల ఎర్రర్లు అంటే కొన్ని రకాల సమస్యలు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇందులో మనకు ముఖ్యంగా అనర్హులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తెలియజేయడం జరిగింది.
తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండి రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా ఏదో ఒక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కనుక లేకపోయినట్లయితే వారికి సంబంధించి కొన్ని సమస్యలు ఎదురయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ముఖ్యంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే విద్యార్థి మరియు తల్లి రేషన్ కార్డులో లేరు అంటే వారు వేరువేరుగా రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వారికి యొక్క పథకాన్ని అయితే అమలు అనేది కాకపోవచ్చు. ఒకవేళ విద్యార్థి అలాగే తల్లి ఒకే రేషన్ కార్డులో ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అనేది అప్డేట్ అనేది చేసుకుని ఉన్నా కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 28 లక్షల మందికి పైగా చిన్నపిల్లలకి సంబంధించి అంటే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల పిల్లలకు సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది ఇంకా అప్డేట్ అనేది చేయలేదు. కాబట్టి ప్రస్తుతం మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్స్ కి సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోవాలని తెలియజేశారు. ముందుగా విద్యార్థులు వారికి సంబంధించిన అంటే ఎవరికైతే ఇంకా బయోమెట్రిక్ వేలిముద్రలు అనేది ఆధార్ నంబర్ కు లింక్ అనేది చేసుకోలేదు అటువంటి వారందరూ ఆధార్ సెంటర్ కు వెళ్లి వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకుని ఆ తర్వాత వారికి సంబంధించిన ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకున్నట్లయితే విద్యార్థి అలాగే తల్లి ఇద్దరు ఒకే రేషన్ కార్డులోకి వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మనకు 3 ఎకరాల మాగాణి అనేది వీరికి ఉండడం కారణంగా వీరికైతే రాలేదు. అలాగే విద్యార్థి మరియు తల్లి వేరొక రేషన్ కార్డులో ఉండడం, అలాగే విద్యార్థి మరియు తల్లి వేరే రేషన్ కార్డులో ఉన్నారు. కుటుంబంలో 4 చక్రాల వాహనాలు, తల్లి ఆధార్ నంబర్ సరైనదంటే విద్యార్థికి సంబంధించిన తల్లి ఆధార్ నంబర్ సరైనది కాదు అంటే విద్యార్థికి సంబంధించిన తల్లి యొక్క ఆధార్ నంబర్ తప్పుగా నమోదు అనేది అయి ఉండడం, అలాగే విద్యార్థికి సంబంధించిన ఆధార్ నంబర్ సరిగా ఉంది కానీ రేషన్ కార్డులో లేరనే విధంగా అయితే రావడం జరిగింది. అలాగే కుటుంబంలోని వారు ప్రభుత్వ ఉద్యోగం అనేది అయి ఉండడం వలన 12,000 రూపాయల కన్నా ఎక్కువ ఆదాయం అనేది ప్రతి నెల వస్తున్నందున, ఆ జీతం అనేది వస్తున్నందున వారికి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. ఇటువంటి రీజన్స్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇంకా బయోమెట్రిక్ వివరాలు అనేది సరిగా అప్డేట్ అనేది చేసుకోకపోయినట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి విద్యార్థులకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది తప్పనిసరిగా నమోదు అనేది చేసుకున్నట్లయితే వారికి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నట్లయితే ఆధార్ నంబర్కు వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది సక్రమంగా అవుతాయి. ఈ నెల 12వ తేదీ నుంచి తప్పనిసరిగా రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారందరికీ అయితే కంప్లీట్ అనేది చేయడానికి ఓటీపీ విధానం ద్వారా కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి విద్యార్థులు అందరికీ సంబంధించిన ఈ యొక్క ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే చేస్తున్నారు. అలాగే మనకు స్కూల్ అనేది ప్రారంభించిన వెంటనే విద్యార్థులు అందరికీ సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకోవడానికి క్యాంపులు అనేది అయితే నిర్వహిస్తున్నారు. ఈ యొక్క క్యాంపుల్లో కూడా విద్యార్థులకు సంబంధించిన వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అయితే అప్డేట్ చేసుకోవచ్చు. మనకు తప్పనిసరిగా విద్యార్థి అలాగే తల్లి ఇద్దరు ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. ఇందులో మెయిన్ గా మనకు చాలా మందికి సంబంధించి విద్యార్థి అలాగే తల్లి వేరొక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్న లేదా విద్యార్థి తల్లి ఇద్దరు ఒకే రేషన్ కార్డులో లేకపోయినట్లయితే తప్పనిసరిగా వారి మీద ఈ విధంగా ఎర్రర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మెయిన్ గా మనకు గతంలో ఈ యొక్క ఎర్రర్స్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఏజ్ లో ప్రాబ్లం అనేది ఉన్నా, క్యాస్ట్ లో ప్రాబ్లం ఉన్నా పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు. Child is eligible but details not found in eligible ineligible list అంటే విద్యార్థికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా లిస్ట్ లో వారి యొక్క పేరు రాలేదని ఒక ఆప్షన్. అలాగే విద్యార్థి తల్లికి ఇద్దరికి రేషన్ కార్డు లేదని ఒక ఆప్షన్. ఇద్దరు సేమ్ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో లేరు అంటే విద్యార్థి తల్లి ఇద్దరు తప్పనిసరిగా ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ వేరు వేరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నట్లయితే రావడం జరిగింది. అలాగే విద్యార్థి తల్లి ఇద్దరు తప్పనిసరిగా ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ రేషన్ కార్డు వేరు వేరుగా కనుక ఉన్నట్లయితే ఈ విధంగా ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది.
అలాగే అందరికీ ఒకే రకమైన ఆధార్ నంబర్ నమోదు అనేది అయి ఉండడం, అలాగే విద్యార్థి తల్లి గార్డియన్ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో లేకపోవడం, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్ ఉండడం, అలాగే eligibility not came for KYC, అలాగే 4 wheeler GST, gender problem, government employee, income tax, invalid mother child Aadhaar number, land, mother guardian not having available, working outside అంటే వేరొక ప్రాంతంలో ఉండిపోవడం వల్ల వారికి సంబంధించిన ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ సంబంధించి గతంలో ఈ యొక్క ఎర్రర్స్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. ఇటువంటి వాటన్నిటికి సంబంధించి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడానికి అవకాశం అనేది గతంలో కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఇందులో మెయిన్ గా మనకు వచ్చే ఎర్రర్ ఏంటంటే విద్యార్థి అలాగే తల్లి ఇద్దరు ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండి ఇద్దరికి ఒకే రేషన్ కార్డులో పేరు అనేది ఉన్నప్పుడు మాత్రమే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఈ యొక్క రూల్స్ లో మనకు చాలా మందికి సంబంధించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది డిఫరెంట్ గా ఉండడం, రేషన్ కార్డులో పేర్లు అనేది ఉన్నా కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది గతంలో వారికి సంబంధించిన తల్లిదండ్రుల పేరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కాకుండా వారికి సంబంధించిన అమ్మమ్మ లేదా నాన్న లేకపోతే తాతయ్య వాళ్ళ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండడంతో ఈ యొక్క ఎర్రర్స్ అనేది రావడం జరిగింది. ప్రస్తుతం వీటన్నిటిని సాల్వ్ అనేది చేసుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం త్వరలోనే ఒక అప్డేట్ అయితే మనకైతే విడుదల చేయబోతోంది. ప్రస్తుతానికి మాత్రం స్కూల్కు వెళ్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి తప్పనిసరిగా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కాబట్టి ఇటువంటి అన్నిటితో సంబంధం అనేది లేకుండా ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు గత ప్రభుత్వ హయాంలో కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని అయితే నిర్ణయించారు. ప్రస్తుత ప్రభుత్వం ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తానని చెప్పారు కాబట్టి ఇటువంటి రీజన్స్ అనేది లేకుండానే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అందజేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఖచ్చితంగా వారికి రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా 75% అటెండెన్స్ అనేది కలిగి ఉన్నట్లయితే వారు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నా లేకపోయినా వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వారు పేర్లు అనేది వేరొక రేషన్ కార్డులో ఉన్నా కూడా అటువంటి వారందరికీ పేమెంట్ వేసేదానికి చర్యలు చేపట్టేదానికి ఛాన్స్ అనేది ఉంది. కుటుంబంలో ఎంతమంది చదువుకున్న 15,000 రూపాయలు వేస్తారు కాబట్టి ఈ యొక్క ఎర్రర్స్ సంబంధించి ఎటువంటి రిస్క్ అనేది ఉండకపోవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే మీకు రేషన్ కార్డు అనేది ఉండాలంటే ఇక్కడ మనకు ఏదైతే 6 స్టెప్ కి సంబంధించి అన్ని ఉన్నాయో ఇవన్నీ మీకు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో మరొకటి ఏమిటంటే తప్పనిసరిగా విద్యార్థి యొక్క తల్లికి సంబంధించి NPCI అనేది ఇన్యాక్టివ్ లో చాలా మందికి ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. గతంలో సచివాలయాలకు సంబంధించి విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులతో పాటు ఆ యొక్క సచివాలయం పరిధిలో ఎంతమందికి బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నాయి, ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ల అన్నిటికీ సంబంధించి NPCI అనేది అయి ఉందా లేదా అనే దానికి సంబంధించి సచివాలయాల వారీగా స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నా లేదా వారికి సంబంధించిన ఏదైతే ప్రభుత్వ పథకాలు లాంచ్ అనేది చేస్తున్నారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే సెక్రటేరియట్ వైజ్ గా NPCI అనేది ఇన్యాక్టివ్ అనేది ఎంతమందికి ఉందో వారికి సంబంధించిన లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం జరిగేది. ఒకవేళ మీకు NPCI అనేది కాకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు NPCI అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. NPCI అనేది కాకపోయినట్లయితే ఆ వీడియోలో నేను మీకైతే చెప్పాను NPCI అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు పడవలసిన బ్యాంక్ లో పడకుండా పేమెంట్ అనేది వేరొక బ్యాంక్ లో కనుక పడుతున్నట్లయితే ఆ యొక్క బ్యాంకుకు సంబంధించి ఎన్పిసి అనేది డియాక్టివేట్ చేసుకుని మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ బ్యాంకులో పడాలో దానికి ఎన్పిసిఐ కనుక చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది పడేదానికి ఛాన్స్ అనేది ఉంది. అలాగే కొంతమంది చూసుకున్నట్లయితే ఆధార్ మ్యాపింగ్ ఉనికిలో లేదు, ఆధార్ నంబర్ అనేది మ్యాపింగ్ అనేది చేయబడలేదంటే వీరి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది మ్యాపింగ్ అనేది చేయని కారణంగా వారికి పేమెంట్ అనేది గతంలో ఆగిపోవడం జరిగేది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అనేది చేసుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం మ్యాండేటరీ ఆధార్ అప్డేట్లు అనేది తీసుకురావడం జరిగింది. ఆ యొక్క సచివాలయం పరిధిలో ఎంతమందికి ఇంకా వారి యొక్క బయోమెట్రిక్ కూడా అనేది సరిగా అప్డేట్ అనేది కాలేదు, అటువంటి వారందరికీ సంబంధించిన అప్డేట్ అనేది అయ్యాయా లేదనేది చెక్ చేస్తున్నారు. ఇంకా వారికి సంబంధించి ఆధార్ కార్డు అనేది తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వారికి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేయకపోయినా, బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది సరిగా కాకపోయినా అటువంటి వారందరికీ సంబంధించి సరిగా లింక్ అనేది అయ్యాయా లేదనేది ప్రస్తుతం చెక్ చేస్తున్నారు. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నంబర్ సక్రమంగా లింక్ అనేది అయి ఉన్నాయా లేదా డిస్క్రిప్షన్ లో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వీలైనంత వరకు విద్యార్థి అలాగే తల్లి ముందుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది తల్లి బ్యాంక్ ఖాతాకు వేస్తున్నారు కాబట్టి తల్లికి సంబంధించి అన్ని వివరాలు కరెక్ట్ గా ఉండేదానికైతే చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే వారికి పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. తప్పనిసరిగా రేషన్ కార్డులో మహిళకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అంటే విద్యార్థికి సంబంధించిన గార్డియన్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అనేది ఇస్తున్నారు. ముఖ్యంగా తల్లికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ వివరాల్లో ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఎన్పిసి అనేది మీరు ముందుగా చేసుకోండి. లిస్ట్ లో మీ పేరు అనేది వచ్చిన వెంటనే మీకు పేమెంట్ అనేది వేస్తారు. మనకు ఈ నెల 12వ తేదీ నుంచి 14వ తేదీ మధ్యలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేయబోతున్నట్లు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఇది టోటల్ గా ఈ యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించిన 15,000 రూపాయలకి సంబంధించి ఇటువంటి తాజా అప్డేట్స్ కు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ తో పాటు వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అయితే అవ్వండి.